Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మను ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు, ప్రేమ కలిగి సత్యము చెప్పుచు క్రీస్తు వలె ఉండుటకు అన్ని విషయములలో ఎదుగుదము. ఆధ్యాత్మికంగా మనం ఎదగాలి, అదే ప్రభు మన నుండి కోరుతూ ఉన్నారు. ఆధ్యాత్మికంగా ఎదగడము అంటే అందులో ఇక్కడ మనకు ప్రేమ కలిగి, ప్రేమను మనం కలిగి ఉండాలి. ఆ ప్రేమలోనే మనం ఆధ్యాత్మికంగా ఎదగగలం. రెండోది సత్యము చెప్తూ ఉండాలంట. మనం మాట్లాడేది ఒకటి, మనం చేసేది ఒకటి కాకుండా సత్యముని మనం పలుకుతూ ఉండాలి. మూడోది క్రీస్తు వలె ఉండాలంట. ఎప్పుడు క్రీస్తు వలె ఉండాలి అంటే అన్ని విషయాలలో కూడా క్రీస్తు వలె ఎదుగుదము. అది అపోస్తలుడైన పౌలు ఎఫెసీ సంఘాన్ని బలపరుస్తున్న విషయం. ప్రేమ కలిగి సత్యము చెప్పుచు క్రీస్తు వలె ఉండుటకు అన్ని విషయాలలోనూ ఎదగాలి. అంటే మన మాటలలో, మన యొక్క ప్రేమలో, అలాగే దేవునికి మనకు మధ్యలో ఉన్న ఆ యొక్క బంధములో, అలాగే మనుషులకి మనుషులకి ఉన్న ఆ బంధములో, అన్ని విషయాలలో కూడా మనము ఆధ్యాత్మికంగా ఎదగాలి అని ప్రభు కోరుతూ ఉన్నాడు. సో మనం విశ్వాసము, మన మన యొక్క విశ్వాసములో దేవునితో మనం పరిపక్వమై ఉండాలి. క్రీస్తులో మనం పరిపక్వమై ఉండాలి. ఆధ్యాత్మికమైన వృద్ధిని కలిగి ఉండాలి. మనం ఇతరులకు మార్గదర్శకంగా ఉండాలి. ఇతరులను క్రీస్తులో ప్రోత్సహించే వారిగా ఉండాలి. క్రీస్తును గూర్చిన జ్ఞానము మనము అవగాహన చేసుకోవాలి. ఆ విషయాలలో మనం క్రీస్తును గూర్చిన జ్ఞానమును మనం అవగాహన చేసి దానిలో మనము ఎక్కువగా మరి ముందుకు సాగునట్లుగా మన వంతు ప్రయత్నాలు మనము చేస్తూ ఉండాలి. అంటే ఇది ఆధ్యాత్మికంగా మనం చూస్తున్నప్పుడు ఈ ఎదుగుదల అనేది ఒక గమ్యస్థానంగా కాకుండా జీవితకాలం అంతయు కూడా ఈ ప్రయాణములో ఈ ప్రక్రియను మనము క్రీస్తు వలె అన్ని విషయాల్లో ఉండుటకు అన్ని విషయాలలో కూడా మనము ఎదుగుతూ ఉండాలి. ఆధ్యాత్మికమైన వృద్ధిని మనము కలిగి ఉండాలి. అంటే ఆధ్యాత్మికమైన వృద్ధికి సంబంధించిన అన్ని కోణాలలో కూడా మనము పరిపక్వంగా ఉండాలని అపోస్తలుడైన పౌలు ఎఫెసు సంఘాన్ని ఆయన కోరుతూ ఉన్నారు. ఇప్పుడు మనలను కోరుతూ ఉన్నారు. విశ్వాసం యొక్క లోతుల్లోనికి మనం వెళ్ళాలి. విశ్వాసం అంటే అసలు ఏంటి, ఎలా ఉంటుంది, ఎలాంటి పరిస్థితులు మన జీవితాలలో మనకి ఎదురైనప్పటికీ ఆ పరిస్థితులన్నిటిలో కూడా మనము వాటిని చాలా సునాయాసంగా ఎదుర్కొనేటంత పరిస్థితిలోనికి మనము ఎదగాలి. విశ్వాసం అంటే మన క్రీస్తు ప్రభువారు మనకు ఒక శిరస్సుగా ఉన్నారు కాబట్టి ఆయన యొక్క శరీరంగా ఉన్న మనము అన్ని విషయాలలో, అన్ని పాత్రలలో, అన్ని చర్యలలో యేసులాగే మనము మారాలని, యేసులాగే మన జీవితాన్ని, మన లక్ష్యాన్ని మనం గడుపుతూ ఉండాలనేది ప్రభు మనలను అపోస్తలుడైన పౌలు ద్వారా హెచ్చరిస్తూ ఉన్నాడు. మరి ఈ రోజున ఆధ్యాత్మికంగా ఉండడానికి సత్యం చెబుతూ ప్రేమ కలిగి క్రీస్తు వలె అన్ని విషయాలలో మనము ఎదుగునట్లుగా ప్రభు కృప మనకు తోడయ్యుండునుగాక. ఆమేన్. సకల ఆశీర్వాదములకు కారణభూతుడైన యెహోవా పరిశుద్ధుడానికి స్తోత్రాలు. నాయన, ఈ దినాన తండ్రి మేము సత్యం చెబుతూ ప్రేమ కలిగి క్రీస్తు వలె అన్ని విషయాలలో కూడా మేము ఎదుగున్నట్లుగా, ఎక్కడ మేము పడిపోతూ ఉన్నామో, ఎక్కడ జారిపోతూ ఉన్నామో, ఎక్కడ ఏ స్థితిలో ప్రభువా కృంగిపోతూ ఉన్నామో, విశ్వాసములో, ప్రేమలో, సత్యములో నీ వెలుగును ఇతరులకు చూపించుటలో, క్రీస్తును అన్ని విషయాల్లో క్రీస్తుకున్న జ్ఞానమును మేము కలిగి అన్ని విషయాలలో ఎదుగునట్లుగా దేవా, ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరూ కూడా ఆధ్యాత్మికంగా ఎదుగుటకు నీ కృపను మీరు అనుగ్రహించి మీరు మహిమ తెచ్చుకుంటూ ఉన్నందుకు దేవా మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. నేను ఎవరెవరైతే తండ్రి ఒకప్పుడు ఆధ్యాత్మికమైన స్థితిలో ఎదిగి బ్యాక్ స్లైడ్ అయి ఉన్నారో ప్రభువా, పడిపోయి ఉన్నారో అట్టి బిడ్డల కొరకు ప్రార్థిస్తూ ఉన్నాను. దయతో మీరు కనికరించి వారి తప్పులు వారు తెలుసుకుని సరి చేసుకుని మళ్ళా మీలో ఎదుగుటకు నా ప్రభువా నాయన అన్ని విషయాలలో క్రీస్తును కలిగి అన్ని విషయాలలో ఎదుగునట్లుగా మీ కృపను వారికి అనుగ్రహించి మీరు మహిమ తెచ్చుకోనండి. నా దేవా, నీ దీవెన వర్షము వారి మీద కుమ్మరించి ప్రతి విషయంలోనూ చాలిన దేవుడుగా మీరుండి మీరు మహిమ తెచ్చుకోనండి. సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీకు అర్పించుకుంటూ యేసు నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.
God bless you. దేవుని కృప మీకు తోడే ఉండును గాక. మరి మేము చెప్తున్న ఈ మాటలు మీరు ఆధ్యాత్మికంగా అభివృద్ధి పొందడానికి, అలాగే మీ కష్టకాలంలో మీకు ఆదరణ, ధైర్యాన్ని ఇవ్వడానికి మాటలు ఎంతో మిమ్మల్ని బలపరుస్తూ ఉన్నాయని మీరు ఫోన్స్ ద్వారా మీరు తెలియచేస్తున్న విధానాన్ని బట్టి నేను దేవునికి స్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. మీరు మాత్రమే కాకుండా మిగిలిన వారు కూడా ఆధ్యాత్మికంగా బలపడినట్లుగా, వారికి ఉన్న క్లిష్టమైన పరిస్థితుల్లో కూడా వారు ధైర్యం తెచ్చుకున్నట్లు మీరు షేర్ చేయండి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ ప్రియ సహోదరి Sharon suvartha Raju. షలోం.